Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా ఈరోజు రెవెన్యూ రాంగ్ రూటు, పాత తప్పులు కొత్త తంటాలు, సీఎం ఆదేశించిన అదే అలసత్వం, ఏడాదిన్నరైనా పరిష్కారం కాని సమస్యలు, ప్రజా ఫిర్యాదుల్లో టాప్, పరిష్కారంలో లాస్ట్, అక్రమార్కుల పని పెట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించిన సీఎం పట్టించుకోకుండా వదిలేసిన రెవెన్యూ శాఖ తప్పులు సరిదిద్దాలంటూ లక్షల్లో ఫిర్యాదులు, పరిష్కారంపై అధికారుల ఉత్తుత్తి లెక్కలు. ఐఏఎస్ క్యాడర్లో ఉన్న ఒక రెవెన్యూ అధికారి ఇటీవల ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఒక గ్రామానికి వెళ్ళారు. అక్కడ రైతులు ఆయనను చుట్టుముట్టారు. జగన్ పాలనలో జరిగిన తప్పులు ఇప్పుడు జరుగుతున్నాయి, రీసర్వే చేయమని అడిగామా, సర్వే నెంబర్లకు బదులు ఎల్పిఎం నెంబర్లు ఎందుకు ఇచ్చారు, మాకు అర్థం కానివి ఎందుకు అంటగడుతున్నారు, జాయింట్ ఎల్పిఎంలను సెటిల్ చేస్తామన్నారు, ఇప్పటి వరకు ఒక్కటి పరిష్కారం కాలేదని రైతులు మూకుమ్మడిగా మండిపడ్డారు. ఆ అధికారి బదిలీ ఇవ్వలేకపోయారు. రెవెన్యూపై జనం అసంతృప్తికి ఇదొక నిదర్శనం అంటూ కృష్ణా జిల్లాలో ఒక ఐఏఎస్కు ఒక గ్రామంలోని కొంతమంది పబ్లిక్కు జరిగినటువంటి సంభాషణను ఉదాహరణగా తీసుకుని ఆంధ్రజ్యోతి కథనాన్ని ప్రచురించింది. ముఖ్యమంత్రి ఆదేశించిన టాస్క్ ఫోర్స్ వేయకపోవడం వెనుక రెవెన్యూ యంత్రాంగం ఎంత నిర్లక్ష్యగా నిర్లజ్జగా వ్యవహరిస్తోందో మనకు అర్థమవుతోంది. ఈ వార్తా కథనంలో మనం లోతుగా చూస్తే రెవెన్యూ సమస్యలు అనేటువంటివి ప్రతి గ్రామంలో మెజారిటీ పబ్లిక్కి రిలేటెడ్ అయినటువంటి సమస్యలు. ఇప్పుడు చాలా అంటే ప్రజా పరిష్కార ఫిర్యాదు వేదికలో కూడా ఎక్కువ నమోదవుతున్నటువంటి ఫిర్యాదులు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినవే ఉన్నాయి. కానీ పరిష్కారంలో మాత్రం అతి తక్కువ పరిష్కారం అవుతున్న వాటిలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఉన్నాయి. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పనితీరు మారాలి. రెవెన్యూ అధికారులు చాలామంది కాసుల కక్కుర్తి వెనుక పడడం వల్ల ఈ సమస్య తలెత్తుతుందన్నటువంటిది ఆరోపణ ఉంది. అందరూ అధికారులని చెప్పడం లేదు, కానీ మెజారిటీ అధికారులు ఆ కోవకు చెందినటువంటి వారే ఉండడంతో ఈ సమస్య ఎక్కువ అవుతోంది. ఒకవేళ గట్టిగా అధికారి నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉన్నట్లయితే ఈ పొలిటికల్ సిస్టము ఈ లోపభూయిష్టమైనటువంటి రాజకీయాలకు రాజకీయ నేతలకు మడుగులొత్తుతున్నటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో అటువంటి అధికారిని ఉన్నిచ్చేటువంటి పరిస్థితి లేదు. అతన్ని ఆ పోస్ట్ నుంచి వెళ్ళగొట్టడమో లేక తనని మంచోనిగా నుంచి వాళ్ళ యొక్క దారిలోకి తెచ్చుకొని సరెండర్ చేసుకోవడమో జరుగుతోంది. ఇలాంటి రాజకీయ అపరమైనటువంటి ఘోరమైనటువంటి రాజకీయ రాబందులు రాజ్యమేలుతున్నటువంటి ఈ కాలంలో ఎక్కడో ఒకరో ఇద్దరో మంచోళ్ళు ఉంటే వాళ్ళను కూడా భ్రష్టు పట్టించేటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యకి ముఖ్యమంత్రి గారేమో టాస్క్ ఫోర్స్ వేయమన్నారు. టాస్క్ ఫోర్స్ ఆపింది ఎవరు? రెవెన్యూలోని కీలకమైన అధికారులు ఉంటారు. వారి వెనకాల ఎవరు ప్రోద్బలం ఉంటుంది? ఖచ్చితంగా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ రాజకీయ నాయకుల ప్రోద్బలం కాడికి వస్తుంది. రాజకీయ నాయకులు దిగజారుడుతనానికి నిదర్శనంగా మారుతూ ఉన్నారు. ఒకప్పుడు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వస్తే ఇప్పుడు ప్రజా సంపదను దోచుకోవడానికి రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు. ఇది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సత్యం. దీనిపైన చాలామంది రాజకీయ నాయకులు నా మీద విమర్శలు చేయవచ్చు, కానీ జరుగుతున్నటువంటి వాస్తవం మాత్రం ఇదే. ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల జిఎస్టిపి నష్టం, ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన. సీఎం విభజన కంటే ఆ పార్టీతోనే ఎక్కువ నష్టపోయాం. పీపీపీల రద్దుతో విద్యుత్ వాడుకోకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించారు. బ్రాండ్ పోవడంతో అధిక వడ్డీలకు రుణాలు తెచ్చుకున్నారు. వ్యవస్థలను తిరిగి మేము గాడిలో పెడుతున్నాం. కూటమి విధానాల ఫలితమే జిఎస్టిపిలో వృద్ధి. ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది వృద్ధి. ఆర్థిక సంవత్సరం చివరికి పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి వృద్ధే లక్ష్యంగా ప్రతి త్రైమాసికాన్ని పర్యవేక్షిస్తున్నాం. పరిశ్రమ, సాగు, సేవా రంగాల్లో పురోగతి సాధించామంటూ గణాంకాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. రాష్ట్ర విభజన కంటే ఐదేళ్ల వైసీపీ పాలన వల్లే ఎక్కువ నష్టం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. గత పాలకుల విధ్వంసం వల్ల వృద్ధి రేటు తగ్గిపోవడంతో ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల విలువైన రాష్ట్ర స్థూల ఉత్పత్తి కోల్పోయామని ఆయన కో పేర్కొన్నారు. వందే మాతరానికి నెహ్రూ ద్రోహం చేశారు. జిన్నాకు తలొగ్గి గేయాన్ని చిన్నాభిన్నం చేశారని మోదీ నిన్న పార్లమెంటులో ఆరోపించారు. సామాజిక సామరస్యం ముసుగులో రెండు చరణాలను కుదించారని ఆయన చేసిన ఆరోపణల్లో ప్రధానంగా ప్రస్తావించారు. ఇప్పటికే అదే బుజ్జగింపు రాజకీయం అంటూ కాంగ్రెస్పై ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. అయితే మోదీ చేసినటువంటి ఆరోపణలపైన ప్రియాంక గాంధీ తిప్పికొట్టారు. బెంగాల్ ఎన్నికల కోసమే దీనిపైన చర్చ పెడుతున్నారంటూ ఆమె ప్రతివిమర్శ చేశారు. స్వాతంత్రం కోసం నెహ్రూ పన్నెండేళ్లు జైల్లో ఉన్నారన్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు. మోదీ ఆత్మవిశ్వాసం తగ్గుతోందని ఆమె పేర్కొన్నారు. కాంగ్రెస్లో పశ్చాత్తాపమేమీ లేదని బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేయగా లోక్సభలో పదకొండు గంటల పైన సుదీర్ఘమైనటువంటి చర్చ వందే మాతరానికి సంబంధించినటువంటి అంశంలో జరిగింది. ఇదంతా బెంగాల్ ఎన్నికల కోసమే అని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఆరోపణలను కూడా భారతీయ జనతా పార్టీ అదే స్థాయిలో తిప్పికొట్టింది. హవాలా దోపిడీ, సత్యసాయి జిల్లాలో సినీ పక్కీలో ఘటన. సూరత్ నుంచి బెంగళూరుకు నాలుగు పాయింట్ మూడు కోట్ల నగదు ఇన్నోవా వాహనంలో రహస్యంగా తరలింపు, అడ్డుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిన మరో ముఠా. అదే దారిలో కారులో వెళ్తూ దోపిడీని గుర్తించిన ఓ టెకీ, రంగంలోకి పోలీసులు. రెండు కార్లు వదిలేసి వెళ్లిన గ్యాంగ్, జీపీఎస్తో దానిని వెతుక్కుంటూ వచ్చిన బాధితులు. ఒక కారులో ఒకటి పాయింట్ రెండు కోట్ల నగదు స్వాధీనం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం హరిపురం వై జంక్షన్ సమీపంలో దోపిడీ దృశ్యం.
సాఫ్ట్వేర్ ఉద్యోగి కారు డాష్ కెమెరాలో ఇది రికార్డ్ అయినటువంటి ఈ వీడియో ఫుటేజీ ఒక సినీ పక్కిలో ఒక హవాలా డబ్బు ఒకరి నుంచి మరొకరికి చేతులు మారేటటువంటి క్రమంలో దోపిడీ జరిగినటువంటి అంశాన్ని గుర్తించింది. తర్వాత పోలీసులు ఇది తమ పెద్ద గొప్పతనమే అని మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. లాఠీతో కాదు డేటాతో ఆధునిక నేరాల కట్టడికి ఆధునిక ఆధునాతన పోలీసింగ్, ఫ్యూడల్ పోలీసింగ్ స్థానంలో హ్యూమన్ టచ్, సైబర్ కమాండోలుగా ట్రైనింగ్ కానిస్టేబుళ్లు, సైబర్ ఆర్థిక మోసగాలపై నిపుణులతో క్లాసులు, I got కర్మయోగి యాప్తో వీలైనప్పుడల్లా వినొచ్చు. పదహారున దేశంలోనే నెంబర్ వన్ శిక్షణకు సీఎం శ్రీకారం. ఏదైతే పోలీస్ అంటే లాఠీ, కాకి డ్రెస్సుతో పాటు ఆ హుందాతనంతో పాటు లాఠీ చేతిలో ఉంటుంది. కానీ రాబోయేటటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలీసు విభాగంలోనూ సరికొత్త మార్పులకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఆయన టెక్నాలజీ ఇప్పుడు దారి దోపిడీలు, ఇండ్ల మీదకి వచ్చే దోపిడీలు, హత్య రాజకీయాలు, వీటితో పాటు సమాంతరంగా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. వీటికన్నా ఎక్కువే సైబర్ నేరగాళ్ళు విరుచుకుపడుతూ ఉన్నారు. చిన్న రక్తపాతం ఉండదు, ఒక చిన్న గాయం ఉండదు, ఇంటికి వేసినటువంటి తాళం పగలగొట్టరు, రెక్కి ఉండదు, కానీ కోట్లు కోట్ల రూపాయలను దోచుకెళ్తూ ఉన్నారు. అమాయకులను బెదిరిస్తూ ఉన్నారు. మహిళలను వారి యొక్క సెల్ ఫోన్ డేటా ఆధారంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. వీటన్నిటికీ చెక్ పెట్టే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోనే హ్యూమన్ టచ్ పోలీసింగ్, మొన్న కొత్తగా ఎన్నికైనటువంటి కానిస్టేబుళ్లను కూడా సైబర్ కమాండోలుగా వారిని తీర్చిదిద్దేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పల్లె రోడ్డుకు మహర్దశ రెండు వేల నూట ఇరవై మూడు కోట్లతో నాలుగు వేల ఏడు కిలోమీటర్ల మేర నిర్మాణం చేస్తూ ఉన్నారు. కేంద్ర పథకం సాస్కి నిధులతో పనులు పునర్నిర్మాణానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం. నూట యాభై ఏడు నియోజకవర్గాలు, నాలుగు వందల ఎనభై ఏడు మండలాల్లో ఇది నేడో రేపో పాలనా ఉత్పత్తులు రాబోతున్నాయి. ఇప్పటికైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డొక్కు రోడ్లకు మహర్దశ రాబోతోంది. ఆ గుంతలు కొంత పూర్తి అవకాశం కనిపిస్తుంది. తిరుమల తరహాలో ఐదు వేల ఆలయాలు, సీఎం సూచనలతో నమూనాల్లో మార్పులు, ఏడు వందల ఆలయాలకు దరఖాస్తులు, నూట ఆరుకు ఓకే. ధ్వజస్తంభాల కోసం సొంతంగా చెట్ల పెంపకం, అన్ని శ్రీవారి ఆలయాల్లోనూ అన్నప్రసాదం. ఆంధ్రజ్యోతికి ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి టీటీడీ ఈఓ సింగాల్ ఏడు వందల ఆలయాలకు దరఖాస్తులు వస్తే రెండు వందల ఆరుకు ఓకే చెప్పామని, ధ్వజస్తంభాలకు సొంతంగా చెట్ల పెంపకాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నామని చెప్పారు. అన్ని ఆలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అనుబంధ ఆలయాల్లో నిత్య అన్నదానం కూడా ఉండబోతా ఉందని చెప్పారు. ఇంకొకటి, కాకి కొడుకే కారకుడు, కారు ప్రమాదానికి కారణం అతని ముఠానే, రవాణా అధికారుల వేషంలో హైవేపై దందాలు, పేట బైపాస్లో ఆగిన లారీ ఆపిన గ్యాంగ్, లారీ హఠాత్తుగా ఆగడంతో వెనుక నుంచి ఢీకొన్న కార్, ఐదుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు దుర్మరణం. ఇది ఐదుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు దుర్మరణమైనటువంటి, అంటే ఒక లారీ లోడుతో వెళ్తూ ఉంది. ఆర్టీఓ అధికారుల ముసుగులో ఒక కొంతమంది వ్యక్తులు వచ్చి ఆ లారీని ఉన్న పలంగా సైడ్ తీసుకొని ఆపేశారు. దీంతో సడన్ బ్రేక్ వేయడంతో లారీ వెనక నుంచి వచ్చినటువంటి టెక్కీలకు సంబంధించినటువంటి కారు దాన్ని గుద్ది అక్కడికక్కడే నలుగురు చనిపోయారు. దీంట్లో దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ఆ లారీని అధిక లోడుతో వెళ్తుందన్నటువంటి అనుమానంతో ఆపిన లారీని ఆపిన వారు నిజమైన అధికారులు కాదంట. ఆర్టీఓ అధికారుల ముసుగులో ఒక ముఠా. ఈ ముఠాకు నాయకుడు ఎవరంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక అధికారి కొడుకు. ఇలాంటి వారిని ఉరి తీసినా కూడా, అంటే నలుగురు ప్రాణాలను అన్యాయంగా బలిగొన్న సంఘటన కారణభూతమయ్యాడు. అలాంటి వారిని ప్రపంచానికి తెలియకోకుండా ఆ ముఠా, ఆ వెధవలు చేస్తున్నటువంటి ఎన్ని ఘనకార్యాలు ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంటుందో. ఈనాడులో చలిగుప్పెట్లో మన్యం, అరకులో మూడు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత. రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతోంది. పట్టణ గ్రామీణ ప్రాంతాలనే తేడా లేకుండా కనిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోతున్నాయి. ఆదివారం రాత్రి అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో మూడు పాయింట్ ఆరు డిగ్రీలుగా నమోదైంది. మన జిఎస్డిపి బేసు రెండో త్రైమాసికంలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది వృద్ధి, సగటున ఎనిమిది పాయింట్ ఏడు కన్నా అధికం. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. ఈ ఏడాది పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి వృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని ముఖ్యమంత్రి నిన్న చెప్పినటువంటి ప్రకటన. ముస్లిం లీగుకు కాంగ్రెస్ మోకరిల్లింది. వందే మాతరం పైన ముస్లింలకు బుజ్జగింపులే. సామరస్యత పేరుతో దానిని ముక్కలు చేసింది. మహాత్మా గాంధీ ఆకాంక్షను తోసిరాజింది. నెహ్రూది ద్రోహం. లోక్సభలో విరుచుకుపడినటువంటి మోదీ మోదీ ఆరోపణలను అదే స్థాయిలో ప్రియాంక గాంధీ తిప్పికొట్టడంతో పాటు మోదీ ఆరోపణలపైన ప్రత్యేక చర్చ నిర్వహించాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఈనాడులో తప్పు చేసిన వారిని ఉపేక్షించమని గత మూడు నాలుగు రోజులుగా ఇండిగో సంక్షోభం పైన రాష్ట్రం అట్టడుగుతోంది. ఇండిగోలో ముఖ్యంగా మన తెలుగువాడైనటువంటి కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు పైన ఆరోపణలను ప్రతిపక్షాలు, కొంత మీడియా కూడా ఫోకస్ చేసింది. దీంతో నిన్న రామ్మోహన్ నాయుడు దానికి సంబంధించినటువంటి అంశాలను నిన్న లోక్సభలో ప్రస్తావించాడు. లోక్సభలో ఆయన చెప్పినటువంటి వివరణ పైన ప్రధాని మోదీ, అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా ఇద్దరు సంతృప్తి వ్యక్తం చేసినట్లుగా కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. రామ్మోహన్ నాయుడికి ఖచ్చితంగా ఒక ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన పనితీరు పట్ల, ఆయన నిబద్ధత పట్ల తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఆయనకు గుర్తింపు ఉంది. ఆ గుర్తింపును కొల్లగొట్టడానికి జర్నలిస్టు ముసుగులో కుక్కల కన్నా ఎక్కువగా అరిచేటటువంటి అర్నబ్ లాంటి వారితో కొంతమంది పని చేపించింటారన్నటువంటి అనుమానం కూడా లేకపోలేదు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ నుంచి అధికార ప్రతినిధులుగా మీడియా సమావేశాలకు వెళ్ళినటువంటి పట్టాభిరామ్ కావచ్చు, దీపక్ రెడ్డి కావచ్చు, తాము తవ్వుకున్న గొయ్యిలో తామే పడ్డట్లు వాళ్ళు పడే పడడమే కాకుండా రామ్మోహన్ నాయుడిని, చివరకు నారా లోకేష్ గారిని కూడా బొందబెట్టే కార్యక్రమం సొంత వాళ్ళే చేశారు. దిగ్గజాల నోట తెలంగాణ రైజింగ్, పది బిలియన్ డాలర్ల పెట్టుబడిని ప్రకటించిన ఎరిక్ స్పైడర్, సుమారు మూడు వేల మంది దేశ విదేశీ ప్రతినిధులు రాక అట్టహాసంగా ప్రారంభమైన తెలంగాణ గ్లోబల్ సంబరం. తెలంగాణ గ్లోబల్ సంబరం ద్వారా ఇప్పటికే సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నటువంటి హైదరాబాద్ని మరింత పెట్టుబడులు ఆకర్షించేందుకు పక్క రాష్ట్రానికి సంబంధించి తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నం ఒక్కొక్కటిగా ఫలిస్తోంది. దానికి సంబంధించి సహాయం మరిచి వెన్ను విరిచి వడ్లు కొనుగోలులో చంద్రబాబు సర్కార్ దారుణ వైఫల్యం. ధాన్యం లోడింగ్, మిల్లుకు చేర్చే బాధ్యత రైతులపైనే వదిలేసిన సర్కార్, ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదని రవాణాకు ముందుకు రాని వాహన యాజమాన్యులు మిల్లుల్లో తేమ శాతం పేరుతో మోసగిస్తున్న పట్టించుకొని ప్రభుత్వం అంటూ ఒకటి. బెంగాల్ ఎన్నికల కోసమే వందే మాతరం, నెహ్రూ విశ్వాసఘాతుకం అన్నటువంటి పార్లమెంటు చర్చ అంశాన్ని కూడా సాక్షి ప్రధానంగా ప్రస్తావించింది. విమాన సంక్షోభంపై రామ్మోహన్ను నిలదీసినటువంటి ఎంపీలు, ఇది ఇండిగో సమస్యపై రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీల ప్రశ్నల వర్షం అంటూ ఒకటి. అసుర సంహారం, బాపట్ల జిల్లా కోటపాడులో బెల్టు షాపులపై మహిళల దాడి, అక్రమంగా దాచిన మద్యం సీసాలను తీసుకెళ్లి దహనం, ఇక నుంచి మద్యం అమ్మితే కబద్దారంటూ హెచ్చరికలు. నేరుగా ప్రజలే మద్యం షాపుల వద్దకు వెళ్ళి బెల్ట్ షాపుల నుంచి మద్యాన్ని బయటికి తీసుకొచ్చి పారవేసి ఆందోళన చేస్తూ ఉంటే అక్కడ అధికారులు గాడిదలు కాస్తూ ఉన్నారో మరి ఏమో అర్థం కాలేదు. కానీ అలాంటి అధికారులు ఖచ్చితంగా అవినీతి మత్తులో జోగుతూ ఉంటారు, ఇది కన్ఫర్మ్. తప్పని తిప్పలు, సోమవారం కూడా ఐదు వందల అరవై రెండు విమానాలు రద్దు. జీతమో రామచంద్ర, జీతాల కోసం లక్ష మంది ఉద్యోగుల ఎదురుచూపు, పద్దెనిమిది శాఖల ఉద్యోగ జీతాలు నేటికి ఇవ్వని చంద్రబాబు సర్కారు ఎనిమిదో తారీఖు వరకు జీతాలు ఇవ్వకపోతే ఎలాగా అంటూ ఉద్యోగుల ఆగ్రహం. విడతల వారీగా చెల్లించే తంతును మార్చేసిన బాబు సర్కార్ రెండున మూడు వేల కోట్లు అప్పు చేసినా ఇంకా వేతనాలు ఇవ్వలేదు. పద్దెనిమిది శాఖల ఉద్యోగులుకి ఇంకా జీతాలు అందని అంశాన్ని ఆ సాక్షి ప్రధానంగా ప్రచురించింది. ఖచ్చితంగా ఉద్యోగులకి జీతాలకు స్పష్టంగా ఇస్తేనే వారు సంతోషంగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సాక్షి ఎడిటర్పై సర్కారు దాష్టికం, చంద్రబాబు సర్కారులో ఏకంగా పంతొమ్మిది అక్రమ కేసులు నమోదు. ఎడిటర్ are Dhanunjaya రెడ్డికి తాజాగా విచారణ నోటీసులు. హైదరాబాద్లోని పత్రికా కార్యాలయానికి కర్నూలు పోలీసులు. అవినీతి అరాచకాలను ప్రశ్నించినందుకు సాక్షిపై ప్రభుత్వ కక్ష సాధింపు, ప్రజా సమస్యలపై గలవెత్తుతుండడంతో అణిచివేసేందుకు కుయుక్తులు. సాక్షి ఎడిటర్కు కర్నూలు జిల్లా పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులతో ప్రభుత్వం నుంచి సాక్షి ఎడిటర్కు లేదా పోలీసుల నుంచి సాక్షి ఎడిటర్కి వస్తున్నటువంటి నోటీసుల పరంపర కొనసాగుతుంది. ప్రజాస్వామ్యంలో పత్రికల యొక్క స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా నిబంధనల మేర మనం ఒక అడ్డుగోడ పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత కూడా జర్నలిస్టుల పైన ఉంది. ఎవరు గాడి తప్పినా కూడా ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం, ప్రజాస్వామ్యంలో పత్రికలు, పత్రికల్లో పనిచేసే ఉద్యోగులు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి. చూస్తూనే ఉండండి కేటీవీ. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం.